మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనం. ఇది నా రక్తము, అనగా పాప క్షమాపణ నిమిత్తము అనేకుల కొరకు చిందింపబడుచున్న నిబంధన రక్తము. ఈరోజు మనందరికీ తెలిసిన ఒక మాట ఏంటంటే, మనం పాల్గొనేది కేవలము రొట్టె ద్రాక్ష రసంలో కాదు, కానీ దాని నిజమైన సాదృశ్యం ఏంటి? ఆయన యొక్క శరీరము, ఆయన యొక్క రక్తము. ఇది నా రక్తము, మీ పాప క్షమాపణ కొరకు చిందిస్తున్న రక్తము అని ఉంటే అయిపోయేది కదా. ఇది నా రక్తము, మీ పాప క్షమాపణ కొరకు చిందింపబడుతున్న నిబంధన రక్తము అంటున్నాడు. ఈ నిబంధన అనే పదము ఆయన ఎందుకు అక్కడ వాడాల్సి వచ్చింది? ఈ రక్తముతో కేవలము పాప క్షమాపణ మాత్రమే కాదు, ఇంకొక కార్యము కూడా ఆ రక్తం చేస్తుందంట. ఏంటంట? ఒక నిబంధన తీసుకొని వస్తుందంట. ఎవరికి? దేవునికి, ఆయన యొక్క ప్రజలకు. సో రక్తము పాప క్షమాపణ ఇవ్వడం మాత్రమే కాదు, కానీ ఒక నిబంధన రచించిందంట. చాలాసార్లు నిబంధన గురించి మాట్లాడినప్పుడు ఆ చాలా మందికి బైబిల్లో ఉన్నప్పుడు, బైబిల్ ఉంటే మొదటి పేజీలో పాత నిబంధన ఉంటుంది, మధ్యలో ఒక ఖాళీ పేజీ వస్తుంది, దాని తర్వాత క్రొత్త నిబంధన అని ఉంటుంది. చాలా మంది మీ పాత నిబంధన క్రొత్త నిబంధన అనే పదాలు మనం వాక్యంలో చూసినప్పుడు ముందుందంతా పాత నిబంధన, ఈ ముందర ముప్పై తొమ్మిది, తర్వాత ఉన్న పుస్తకాలన్నీ కూడా కొత్త నిబంధన అనుకుంటాం. అయితే ఆ తెలుగులో మనం పదం చూసినప్పుడు there is no different word for a covenant and a testament. అది ఒడంబడికైనా అగ్రిమెంట్ అయినా నిబంధన అయినా ఒకటే పదము వాడారు. కాబట్టి ఈరోజు పాత నిబంధన కొత్త నిబంధన అన్నప్పుడు అలా వారికి ఉన్న జ్ఞానముతో ఏమనుకుంటారంటే, ఈ ముందంతా పాతది, తర్వాత అంతా కొత్తది. ఇప్పుడు మనం కొత్త నిబంధనలో ఉన్నాము అని మనము ఎప్పుడైతే ఒప్పుకుంటున్నామో చాలా మందికి వచ్చే డౌట్ ఏంటంటే, మరి పాత నిబంధన ఎందుకు ఉంది ఇంకా బైబిల్లో? పాత నిబంధన పాత గిలిపోతే ఈ పాత గిలిన నిబంధనతో మనం ఎందుకు తిరుగుతున్నాము అనుకుంటారు కదా. సో దేవుడు ఈ నిబంధనలు చేసినప్పుడు ఆయన అనేకమైన నిబంధనలు చేశాడు. వాక్యంలో రెండే నిబంధనలు లేవు. మొదటిసారి ఆదాముతో ఒక నిబంధన చేశాడు. ఆదాము నిబంధనలో ఆయన చూసినట్లయితే, మీరు ఫలించి అభివృద్ధి చెందండి. దాంట్లో షరతు గల నిబంధన ఏంటి? మీరు ఈ చెట్టు పండు తిననంత వరకు మీరు ఏం చేసినా కూడా ఏమవుతుంది? ఫలిస్తారు, అభివృద్ధి చెందుతారు. ఓకే, రెండో నిబంధన మనం చూసినట్లయితే ముఖ్యమైన నిబంధనలు కొన్ని మాత్రం నేను ఇప్పుడు చెప్తాను, సమయం లేదు కాబట్టి. ఒకటేమో ఆదాముతో చేస్తాడు, దాని తర్వాత నోవహుతో ఒక నిబంధన చేస్తాడు. ఏంటి? నేను ఇంకా ఎన్నడూ కూడా జలప్రలయము తీసుకొని రాను. దీనికి ఏం షరతు లేదు, ఆయన యొక్క కృప ద్వారా ఆయన ఇచ్చిన నిబంధన. ఈ నిబంధనకు గుర్తు ఏంటంట? నోవహు నిబంధన గుర్తు ఏంటి ఎవరికైనా తెలుసా అండి?
రెయిన్బో. ఓకే, ఇంకొక నిబంధన ఆయన చేస్తాడు, అబ్రహాముతో చేస్తాడు. అబ్రహాంతో ఒక నిబంధన చేసినప్పుడు అబ్రహాము నీవు, ఇది కూడా షరతు లేని నిబంధన. అలా అబ్రహాం చేయాల్సింది ఏమీ లేదు, విశ్వాసంతో దేవుని వెనకాల వెళ్ళాల్సిందే. నువ్వు ఇది చేస్తే ఇది చేయని ఏం అనట్లేదు. అబ్రహాం నేను ఆశీర్వదిస్తాను, నీ సంతానాన్ని ఆశీర్వదిస్తాను అని అబ్రహాముతో ఒక నిబంధన చేస్తాడు. అబ్రహాము నిబంధనకు చిహ్నం ఏంటో తెలుసా? గుర్తేంటో తెలుసా? సున్నతి. ఎవరైతే సున్నతి చేయబడ్డారో వారు అబ్రహాము యొక్క ఆశీర్వాదంలో ఉన్నవారు, ఆ నిబంధనతో ఉన్నవారు. అంటే ఎవరైతే సున్నతి చేయాలి చేయబడ్డారో వారితోనే దేవుడు ఆ నిబంధనలో ఉంటాడు. సున్నతి లేని వారికి ఆ నిబంధన వర్తించదు. తరువాత మనం చూసినట్లయితే దావీదుతో కూడా ఒక నిబంధన చేస్తాడు. చిరకాలము నీ యొక్క సింహాసనాన్ని నేను స్థిరపరుస్తాను అంటాడు. ఇది దావీదుతో ఆయన చేసింది. ఆ దావీదు యొక్క వంశముతో ఆయన చేసింది. వేరే వంశములు అంటే ఆ వేరే యూదుల్లో కూడా వేరే వాళ్ళతో ఆ నిబంధన ఆయనకి లేదు. తర్వాత చూసినట్లయితే మోషేతో ఒక నిబంధన చేస్తాడు. మోషే నిబంధన షరతులతో కూడిన నిబంధన. ఇవన్నీ చేస్తే ఆశీర్వాదం, ఇవి చేయకపోతే శాపం. ఓకే, అర్థమవుతుందా? అర్థమవుతున్న వారు ఆమేన్ చెప్పాలి. ఓకే, తర్వాత ఇప్పుడు మనము ఎవరండి? మనము విశ్వాసులం. అందరూ చెప్పండి, విశ్వాసులం అని చెప్పండి. నూతన సృష్టిగా మార్చబడిన వారితో ఈరోజు ఈ రక్తము నూతన నిబంధన అంటున్నాడు. మోషేకు చేసిన ఆ నిబంధనలో చిహ్నం ఏంటి తెలుసా? గుర్తేంటి వారికి? సబ్బాత్. సబ్బాత్ వారు పాటించారు. ఇప్పుడు నూతన నిబంధనలో మనతో కూడా ఇది షరతులు లేనిది. మనం కూడా ఏం చేయని అవసరం లేదు. ఏం చేయాలి? క్రీస్తులో విశ్వాసం ఉంటే చాలు, అన్నీ కూడా మీకు దేవుని నుంచి ఆశీర్వాదాలు వస్తాయి. షరతులు లేని నిబంధన. ఈ నిబంధనకు గుర్తేంటి? ఈ నిబంధనకు గుర్తు ఏంటి? ప్రభు యొక్క బల్ల. అర్థమవుతుందా? అర్థమైనప్పుడు అలా ఏం చెప్పాలి? ఆమేన్. లేదంటే మళ్ళీ ఫస్ట్ నుంచి రిపీట్ చేస్తా. సో ఇన్ని నిబంధనలు ఉన్నాయి. ఇన్ని నిబంధనలు ఉన్నప్పుడు ఆయన ఇదిగో నేను ఒక నూతన నిబంధన చేస్తున్నాను అంటున్నాడు. ఇప్పుడు నూతన నిబంధన చేసినప్పుడు ఆ హెబ్రీలకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదమూడో వచనం. I'm going very slowly, follow me. ఆయన హిబ్ హెబ్రి యా హీబ్రూస్ ఎయిట్ థర్టీన్, హెబ్రీలకు రాసిన పత్రిక ఎనిమిది పదమూడు. ఆయన క్రొత్త నిబంధన అని చెప్పుట చేత మొదటిది పాతదిగా చేసి ఉన్నాడు. ఏది పాతగిలి ఉడిగిపోవునో అది అదృశ్యమగుటకు సిద్ధముగా ఉంది.
అయితే ఈ కొత్త నిబంధన వచ్చినప్పుడు పాతది ఉడిగిపోవును, లేదంటే అదృశ్యం అయిపోయింది, లేదంటే అది అవసరము లేదు అన్నట్టుగా అంటున్నాడు. అన్నప్పుడు ఈ ముందున్న ముప్పై తొమ్మిది అధ్యాయాల పుస్తకాల గురించి ఆయన అనట్లేదు. అంతకుముందు ఆయన ఆదాముతో చేసిన నిబంధన అందులోనే ఉంది, అబ్రహాముతో చేసిన నిబంధన అందులోనే ఉంది, దావీదుతో చేసిన నిబంధన అందులోనే ఉంది, నోవాహుతో చేసిన నిబంధన అందులోనే ఉంది, మోషేతో చేసిన నిబంధన కూడా, అన్నీ కూడా మన బైబిల్లో పాత నిబంధనలో ఉన్నాయి. అయితే ఈ వచనము ముఖ్యంగా పాత నిబంధన కొత్త నిబంధనలో మనము ఉంటున్న తేడా చూసే హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిది తొమ్మిది పది పదకొండు మీరు ఇంటికి వెళ్ళాక చదువుకోండి. ఏ నిబంధన గురించి రాస్తున్నాడు చూడండి. మొదటి నిబంధన ఆదాముతో ఎప్పుడైతే వారు తప్పిపోయారో ఆ నిబంధన నెరవేర్పు ఎలాగొచ్చింది? ఒక్క మనుషుడి పాపము చేత ఎలాగైతే మీ అందరి మీద మరణం వచ్చిందో, ఒక్క మనుషుడు నీతిమంతుడుగా ఉండడం ద్వారా మీ అందరికీ నీతి కలుగజేస్తాను అన్నాడు. అది ఆ విధంగా ఆదాము యొక్క నిబంధనను ఆయన నెరవేర్చాడు. ఆయన ఇంకా కూడా ఈరోజు నోవాహు యొక్క నిబంధన జ్ఞాపకం ఉంచుకున్న దేవుడు. అందుకనే క్రైస్తవులు ఎప్పుడు వరదల గురించి భయపడనవసరం లేదు. ఆయన మనకు నిబంధన చేశాడు. వర్షములో కానీ వరద నీటిలో కానీ మీరు చనిపోరు అని చెప్పారు. హల్లెలూయా. దానికి నిబంధనగా మనకు ఆ ధనస్సును మన ముందు ఉంచాడు. కాబట్టి ఆ నిబంధన ఇంకా మనకు వర్తిస్తుంది. ఆ నిబంధన ఎల్లప్పుడూ ఉంటుంది. షరతులు లేని నిబంధన కాబట్టి. షరతులు ఉన్న నిబంధనలు రెండే, ఒకటి ఆదాముతో చేసింది, రెండవది మోషేతో చేసింది. సో షరతు ఉన్న నిబంధన ఆదాము నిబంధన, యేసు క్రీస్తు వచ్చి శిలువ మీద మౌనిగా వేలాడి ఆయన ఆ శాపాన్ని తీసుకొని ఆ పాపాన్ని తీసుకొని కొట్టివేయడంతో ఆదాము యొక్క నిబంధన నెరవేర్పు జరిగింది. అబ్రహాము యొక్క నిబంధన అది షరతులు లేని నిబంధన. షరతు లేనప్పుడు ఏంటి అంటే నిత్యము వరకు ఉంటుంది. అందుకే గలతీలకు రాసిన పత్రికలో ఏమంటాడు? అబ్రహాము యొక్క ఆశీర్వచనము అన్యజనులైన మీ మీదకి వచ్చినట్లు క్రీస్తు శాపమై మిమ్మల్ని విమోచించాడు అంటున్నాడు. అంటే అబ్రహాము యొక్క నిబంధన ఇంకా మన జీవితంలో పనిచేస్తుంది. అర్థమైన వాళ్ళు ఏం చెప్పాలి? హల్లెలూయా. మీరు నేర్చుకోవాలి ఇవి. ఎందుకంటే ఇక్కడికి వచ్చి ఏదో విని వెళ్ళిపోయిన తర్వాత బయటికి వెళ్ళాక మీ పాత నిబంధనలో ఏముంది, మీ పుస్తకాల్లో ఏముంది మీకు తెలుసా అన్నప్పుడు వారి ముందు ఏమీ తెలియనోళ్ళలాగా క్రీస్తు గురించి ధైర్యంగా మాట్లాడలేని వారి వలె ఉండొద్దు. అర్థమైంది కదా? సో మోషే నిబంధన వచ్చేసరికి షరతులు గల నిబంధన. అంటే ఏదైనా షరతు ఉందనుకోండి, షరతు నెరవేరిస్తే నిబంధన నెరవేర్చబడుతుంది. షరతులు లేనిది ఇంకా షరతు లేదు కాబట్టి అది ఎప్పటికీ ఉంటుంది. So unconditional covenants are forever. Conditional covenants are fulfilled when the condition of the covenant is taken care. Are you understanding this? So ఇప్పుడు మోషే యొక్క నిబంధన నెరవేరాలి అనుకున్న షరత్ ఏంటి? అన్ని ఆజ్ఞలు పాటిస్తే ఆశీర్వాదం, అన్ని ఆజ్ఞల్లో ఒక్కటి తప్పిపోయినా శాపం. ఇది నెరవేర్చడానికి ఎవరు వచ్చారంట? యేసు క్రీస్తు వచ్చాడు. ఎందుకంటే భేదం ఏదీ లేదు, అందరూ పాపము చేసి దేవుడిచ్చే మహిమను కోల్పోతున్నారు. అంటే మోషే ధర్మశాస్త్రాన్ని ఎవ్వరూ కూడా నెరవేర్చలేకపోతున్నారు. అక్కడున్న ఇజ్రాయేలు మాత్రమే కాదు, ప్రధాన యాజకుడు మాత్రమే కాదు, ఆఖరికి మోషే కూడా ఏ ధర్మశాస్త్రం తీసుకొని వచ్చాడు ఆయన కూడా అది నెరవేర్చలేదు. అది నెరవేర్చడానికి క్రీస్తు మన కోసం వచ్చాడంట. ధర్మశాస్త్రంని ఆయన నెరవేర్చి, ప్రతి ఆజ్ఞను ఆయన నెరవేర్చి, అందులో ఉన్న ప్రతి షరతును ఆయన నెరవేర్చి ఆ నిబంధనను అక్కడితో ముగించాడంట. ఇప్పుడు నూతన నిబంధన, షరతు లేని నిబంధన మనకిచ్చాడంట. అర్థమైన వాళ్ళు ఏం చెప్పాలి? చూడండి, దావీదు నిబంధన ఉంది, అది మనకు అవసరం లేదు. కానీ ఆ నిబంధన కూడా నెరవేర్చాడు. చిరకాలము నీ సింహాసనాన్ని నేను స్థిరపరుస్తానన్నప్పుడు దావీదు చిగురుగా యేసుక్రీస్తు వచ్చి ఆ సింహాసనము ఎల్లప్పుడూ నిలిచి ఉండేలాగా ఆ నిబంధన ఆయన నెరవేర్చాడంట. ఇప్పుడు మనము ఏ నిబంధనలో ఉన్నాము? నూతన నిబంధనలో ఉన్నాం. ఆయన రక్తముతో చేసిన నిబంధనలో ఉన్నాం. నూతన నిబంధనలో ఉన్నప్పుడు నెరవేర్చబడ్డది ఏంటో, నెరవేర్చబడలేంది ఏంటి, షరతులు ఉన్నది ఏంటి, షరతులు లేనిది ఏంటి తెలియకపోతే ఎందులోంచి ఆశీర్వాదం వస్తుందో, ఎక్కడి నుంచి శాపం వస్తుందో తెలియక ఆశీర్వాదాల్లో నడవలేకపోతున్నాం. ఈరోజు ఏ పండు తిన్నా నీకు శాపం రాదు, అవునా? ఎందుకు? నెరవేర్చబడింది. హల్లెలూయా. ఓ ఏ అవిధేయత వల్ల అయితే శాపం వచ్చిందో దానికి విధేయతగా క్రీస్తు వచ్చాడు కాబట్టి ఆ శాపము రాదు. ఏ ధర్మశాస్త్రం పాటించకపోతే శాపము వస్తుందో ఆ ధర్మశాస్త్రము క్రీస్తు పాటించాడు కాబట్టి ఈరోజు మనము శాపము నుంచి విమోచింపబడ్డాము అంట. ఆమేన్. ఈరోజు నూతన నిబంధన మరి ఒకసారి హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది ఒకటి. అయితే ఎప్పుడైతే పాత నిబంధన కొత్త నిబంధన అని చెప్తున్నాడో అప్పుడు ప్రత్యేకంగా మోషే ధర్మశాస్త్రంతో ఉన్న నిబంధన మరియు క్రీస్తు రక్తము ద్వారా వచ్చిన నిబంధన, ఆ రెండిటిని పోలుస్తున్నాడు. అబ్రహాము నిబంధనతో పోల్చట్లేదు, నోవాహు నిబంధనతో పోల్చట్లేదు, దావీదు నిబంధనలో పోల్చట్లేదు, ఏది కూడా కాదు. ఎందుకంటే అవి షరతులు లేని నిబంధనలు. హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిది మొదటి వచనం, మొదటి నిబంధనకైతే సేవా నియమములను ఈ లోక సంబంధమైన పరిశుద్ధ స్థలము ఉండెను. ఏంటి నిబంధన? దేనికి ఒక పరిశుద్ధ స్థలం ఉంది? అబ్రహాం నిబంధనలో ఉందా?
నోవహు నిబంధనలో ఉందా? ఏ నిబంధన గురించి మాట్లాడుతున్నాడు? మోషేతో ఉన్న నిబంధనలో ఏముండేది? సేవా నియమములు. అంటే ఇది ఈ ప్రకారము చేయాలి, సముఖపు రొట్టె బల్లి ఇక్కడ ఉండాలి, దీపస్తంభం ఇక్కడ ఉండాలి, ప్రధాన యాజకుడు ఇలా ఉండాలి, ఇలాంటి బట్టలు వేసుకోవాలి, ఇవి చేయాలని నియమాలు ఉండేవి. అంత మాత్రమే కాదు కానీ ఈ లోక సంబంధమైన పరిశుద్ధ స్థలం అంటే వారికి దేవుడు ఒక దగ్గర ఒక స్థలములో మాత్రమే నివసించేవాడు. ఇదేంటి? పాత నిబంధన. సమయం లేం కాబట్టి I'm skipping directly to verse eleven, పదకొండో వచనం. అయితే క్రీస్తు రాబోచున్న మేలుల విషయమై ప్రధాన యాజకుడుగా వచ్చి తానే నిత్యమైన విమోచన సంపాదించి హస్తకృత్యము కానిది. ఏంటంట? హస్తకృత్యము తెలుగు రావాలి అంటే చెయ్యితో చేయనిది. హస్తం అంటే ఏంటి? చేయితో చేయనిది. వారు చేయితో గుడారము కట్టేవారు, పరిశుద్ధ స్థలము కట్టేవారు పాత నిబంధనలో. ఇప్పుడైతే క్రీస్తు చేయితో చేయనిది అనగా ఈ సృష్టి సంబంధము కానిది మరియు ఘనమైన పరిపూర్ణమైన ఉన్న గుడారము ద్వారా. నూతన నిబంధనలో ఉన్న దేవుని పరిశుద్ధ స్థలము లేదంటే గుడారం అంటే ఏంటి? అది చేతితో చేసేది కాదు, అది హస్తకృత్యమైనది కాదు, ఈ సృష్టిలోంచి వచ్చేది కాదు. ఆయన సన్నిధి అంటే ఆయన ఎక్కడుంటాడో అక్కడే ఆయన సన్నిధి. హల్లెలూయా. సో నూతన నిబంధనలో కొంతమంది ఇంకా చాలా కన్ఫ్యూజన్లో ఉన్నట్టున్నారు, అర్థం కావట్లేదు కదా. పాత నిబంధనలో ఏంటంట, వారు ఒక స్థలము, వారికి గుడారం ఏర్పరచబడేవి, ఈ నియమాలన్నీ చెప్పేవి. కానీ నూతన నిబంధనలు అంట ఒక స్థలము నా కోసము ఈ సృ మీరు సృష్టించాల్సిన అవసరము లేదు. నా సన్నిధి ఒక్క దగ్గర ఎవరో చేతితో చేయబడ్డ ఒక బంగ్లాలో కానీ ఒక గుడారములో ఉండదు. ఇప్పటి నుంచి నూతన నిబంధనలో ఎవరో చేస్తే సృష్టించే ఆలయము కాదు ఇది. హల్లెలూయా. Verse twelve. అలాగే పాత నిబంధనలో ఇన్ని కోడల రక్తము, మేక మేకల రక్తం ప్రతి సంవత్సరం మీరు చేయాల్సి వచ్చేది. కానీ నూతన నిబంధనలో ఒక్కసారే పరిశుద్ధ స్థలములోకి ఆయన ప్రవేశించాడంట. హల్లెలూయా. ప్రా పాత నిబంధనలో ప్రధాన యాజకుడు ప్రతి సంవత్సరం వచ్చేది, కానీ నూతన నిబంధనలో క్రీస్తు ఒకసారి వచ్చాడు చాలు. హల్లెలూయా. Verse thirteen. ఏలయనగా మేకల యొక్కయు ఎడ్ల యొక్క రక్తము మైలపడిన వారి మీద ఆవు దూడ బూడిద చల్లుటయు శరీర శుద్ధి కలుగునట్లు వారిని పరిశుద్ధపరిచిందంట. అప్పుడు వారు పరిశుద్ధత ఎలాగా పొందుకునేవారు? ఏ రక్తమైతే కోడలుందో వచ్చి ప్రధాన యాజకుడు వారి మీద చల్లేవాడు.
ఆ ఆ యొక్క జంతువుని కాల్చివేసిన వచ్చిన బూడిదను చల్లుట ద్వారా వారు పరిశుద్ధపరచబడేవారు. ఈ రోజు మనం ఎలాగ పరిశుద్ధపరచబడుతున్నాం? మేము ఈ రోజు ఎవరి మీద రక్తం చల్లట్లేదు కదా, బూడిద చల్లట్లేదు. కానీ ఎలాగ పరిశుద్ధపరచబడ్డావు? హస్తకృత్యమైన దానితో కాదు, యేసు క్రీస్తు రక్తము నిజమని నమ్మి ఆత్మలో నువ్వు విశ్వసించి, ఈ సృష్టి నుంచి వచ్చేది కాదు కానీ ఆత్మ ద్వారా నువ్వు ఆ రక్తాన్ని పొందుకున్నావు కాబట్టి ఈ రోజు నువ్వు పరిశుద్ధపరచబడ్డావు. హల్లెలూయా. Let's go to verse eight, chapter eight verse seven and twelve. So పాత నిబంధనలో అంటే మోషే ధర్మశాస్త్రంలో ఉన్న నిబంధన ఎలాంటిదో నూతన నిబంధన ఎలాంటిదో అర్థమవుతుందంటే అందరికీ వారికి ఎలాగ దొరకదు. అయితే ఆ మొదటి నిబంధనలో లోపము లేనిదైతే రెండవ దానికి అవకాశము ఉండదు. ఒకవేళ మోషే ధర్మశాస్త్ర ప్రకారం ఒక గుడారము కట్టాలి, ప్రధాన యాజకులు ఉండాలి, ఇలాగా ప్రతి సంవత్సరం వచ్చి కోడలతో దూడలతో వారి రక్తముతో వారు పరిశుద్ధపరచుకోబడాలి అనేది కరెక్ట్ అయితే మళ్ళీ యేసుక్రీస్తు ఎందుకు రావాల్సి వచ్చింది? మొదటి దాంట్లో ఏదో ఫాల్ట్ ఉంది, ఏదో సరిగ్గా లేదు, అందుకే రెండవది వచ్చింది అంటున్నాడు. Skip to verse twelve. అయితే ఈ రెండో వర్స్లో, రెండో నిబంధనలో ఆయన ఏం చేశాడంటే, మొదటి నిబంధనలో ఎన్నిసార్లు కడిగినా కూడా వారి దోషములు మళ్ళీ మళ్ళీ వారు పట్టుకొని ప్రతి సంవత్సరం వారి దగ్గరకు వచ్చేదంట. ఈ పాత నిబంధనలో ఉన్న ఫాల్ట్ ఏంటి? పాత నిబంధనలో షరతులు నెరవేర్చలేకపోతున్నారు. పాత నిబంధనలో కోడల యొక్క గొర్రెల యొక్క రక్తము వారిని పరిశుద్ధపరచలేకపోతుంది. అది ఫాల్ట్. మోషే నిబంధన నెరవేరాలంటే ఆజ్ఞలన్నీ నెరవేరాలి. ఇప్పుడు నూతన నిబంధనలో ఏం చేశాడంట? ఫాల్ట్ ఏంటి? ఆజ్ఞలన్నీ నెరవేరాలి, అంతే కదా. ఒక్కరి కోసము ఆయన ప్రతి ఆజ్ఞను నెరవేర్చాడంట. హల్లెలూయా. రెండవది ఏంటంటే వారి పాపము వారిని వదిలిపెట్టట్లేదు. అందుకని ఏం చేశాడు? నూతన నిబంధనలో నేను వారి దోషము విషయమై దయ కలిగి పాపములను ఇక ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనని ప్రభువు సెలవిచ్చాడు. హల్లెలూయా. పాత నిబంధనలో దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడల్లా కూడా వారి పాపాలను గుర్తు చేసుకుంటూ వెళ్ళేవారంట. నూతన నిబంధనలో నీ పాపములు ఇక ఎన్నడూ గుర్తు లేకుండా ఒక పరిశుద్ధుడిగా ఆయన యొక్క గుడారములోకి లేకపోతే ఆయన యొక్క సన్నిధిలోకి నువ్వు ప్రవేశించవచ్చంట. సన్నిధి అంటే కేవలం ఇప్పుడు ఆదివారం మనం కూడుకునే సన్నిధి మాత్రమే కాదు. ఎప్పుడైతే నువ్వు ఎక్కడ ఉండి దేవునికి మొరపెడతావు అక్కడే ఆయన సన్నిధి. హల్లెలూయా. సో నువ్వు చేయితో చేయాల్సిన గుడారం కోసం వెయిట్ చేయని అవసరం లేదు. సో నూతన నిబంధన ఎందుకు రావాల్సి వచ్చింది? పాత దాంట్లో ఫాల్ట్ ఉంది. పాతదంటే ఏంటి? పాత నిబంధన బైబిల్ కాదు. అది అర్థం కానప్పుడు ఏమంటారు? పాత నిబంధన నెరవేర్చబడితే బైబిల్ చింపేసుకొని రెండు ముక్కలు చేస్తారు. రెండు ముక్కలు కాదు. పాత నిబంధనలో ఉన్న అబ్రహాము ఆశీర్వాదం నీ మీద ఉంది. హల్లెలూయా.
ఇంకా అది మనకు పనిచేస్తుంది, ఆయన నెరవేర్చాడు. ఈరోజు నూతన నిబంధనలో ఉన్న అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే, నీ పాపముల గురించి నువ్వు ఏమీ చేయనవసరం లేదు. క్రీస్తు నీ కోసము చనిపోయాడు, నిన్ను నీతిమంతుడుగా మార్చాడు, మరలా నీ పాపములు ఎన్నటికీ కూడా జ్ఞాపకము చేసుకోడు అంటున్నాడు. అందుకనే పాత నిబంధనలో వారికి దేవునితో సహవాసము లేదు, సంబంధము లేదు, వారికి ఒక మధ్యవర్తి అవసరమయ్యేదంట. కానీ నూతన నిబంధనలో హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఎనిమిది నుంచి పదో వచనంలో ఏమంటాడంటే, ఇక నుంచి ఒక మనుషుడు మధ్యవర్తిగా ఉండాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే పరిశుద్ధ స్థలంలోకి మధ్యవర్తి కాదు, నువ్వే రావచ్చు. నీ పాపముల కొరకు లేదంటే నీ దానికోసం మొరపెట్టడానికి ఒక యాజకుడు ద్వారా పంపించాల్సిన అవసరం లేదు, నువ్వే రావచ్చు. అలాగా క్రీస్తు మన కోసము నూతన నిబంధనను రచించాడంట. హల్లెలూయా. అందుకనే పదో వచనం ఎనిమిది పదిలో ఏమంటాడు? నా ధర్మ విధులను ఉంచెదను, వారి హృదయముల మీద వాటి వ్రాసెదను, నేను వారికి దేవుడై ఉందును, నాకు వారు ప్రజలై ఉందురు. వారిలో ఎవడును, వర్స్ లెవెన్, ప్రభువును తెలుసుకొనడని తన పట్టణస్థుకైనను తన సహోదరుకైనను ఉపదేశము చేయుడు చేయడు. వారిలో చిన్నలు మొదలుకొని పెద్దల వరకు అందరూ నన్ను తెలుసుకొందురు. హల్లెలూయా. ఈరోజు నువ్వు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, పాత నిబంధన కొత్త నిబంధన అన్నప్పుడు ఆయన మోషే ధర్మశాస్త్రము గురించి మాట్లాడుతున్నాడు, ముందున్న ముప్పై తొమ్మిది అధ్యాయాల గురించి కాదు. పాత నిబంధన అనే ఆ నిబంధన మోషేతో ఆయన యూదులతో చేసిన నిబంధన గురించి మాట్లాడుతున్నాడు. కానీ వేరే నిబంధనలు అన్నీ కూడా ఇంకా మనకి వర్తిస్తాయి. హల్లెలూయా. ఈరోజు అబ్రహాము యొక్క ఆశీర్వచనం మన మీద ఉంది. ఈరోజు నోవహుతో మాట్లాడిన నిబంధన మనతో ఉంది. హల్లెలూయా. ఈరోజు రాజుల రాజైన మన రాజు యేసు క్రీస్తు యొక్క నిబంధన మనతో ఎల్లప్పుడూ షరతులు లేని నూతన నిబంధనలో మనమున్నామంట. కాబట్టి పాల్గొన్నప్పుడు నూతన నిబంధనలో పాల్గొన్నట్టు పాల్గొనాలి. పాపములతో ఆయన దగ్గరికి రావట్లేదు, కానీ నీ రక్తము ద్వారా పవిత్రపరిచినందుకు వందనాలు ప్రభువా అని చెప్పుకుంటూ వస్తున్నాం. హల్లెలూయా.